ఏ సంజన, ఏం మాట్లాడుతున్నావే, నాటకాలు మొదలు పెడుతున్నావా అని చెప్పేసి దేవయాని సంజనను అడుగుతుండగా, అసలు వదిన గర్భవతి కాలేదని చెప్పేసి సంజన మాటలు విని ఒక్కసారిగా దేవయాని అరవింద షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్న సంజన అని చెప్పేసి అరవింద అడుగుతుండగా, అవును పెద్దమ్మ, అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి ఇక తనకు జరిగిందంతా అరవిందకు చెప్తూ ఉంటుంది. తను ప్రేమించింది, ఇక తనకు ప్రెగ్నెన్సీ వచ్చింది, డాక్టర్తో మాట్లాడింది, ఇదంతా వదిన నన్ను కాపాడడానికే ఇదంతా చేసి తన మీద నింద వేసుకుంది పెద్దమ్మ అని చెప్పేసి సంజన అరవిందకు చెప్తుండగా దేవయాని కోపంగా చూస్తూ ఉంటుంది. సంజన చెప్తుండగా దేవయాని కోపంగా వచ్చి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావని చెప్పేసి సంజన మీద చెయ్యి ఎత్తుతుండగా సంజన చెయ్యి పట్టుకుంటుంది. మామ్, అసలు నీకు చెయ్యి ఎత్తే అధికారమే లేదు. ఇక నన్ను కన్నావే కానీ నా గురించి ఎప్పుడన్నా పట్టించుకున్నావా? తొమ్మిది నెలలు మోసి కన్నావు. అసలు నా మనసులో మాటేంటో బాధేంటో ఏనాడైనా తెలుసుకున్నావా? కానీ వదిన నా గురించి తెలుసుకుంది, నన్ను ఓదార్చింది. అంతేకాకుండా తను తల్లిలా నన్ను దగ్గరికి తీసుకుంది. ఇవన్నీ చేసింది వదిన. ఎప్పుడైనా నువ్వు నా గురించి పట్టించుకున్నావా అని చెప్పేసి సంజన దేవయాన్ని అడుగుతూ ఉంటుంది. నేను చావాలనుకున్నప్పుడు నన్ను బ్రతికించింది వదిన. ఇవన్నీ చేసిన వదిన మీద నిందలు పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను మామ్ అని చెప్పేసి సంజన అంటూ ఉంటుంది. కోసం ఇంటి కోసం తను నిందలు పడింది, లేనిపోని కూడా నిందలు ఇక అందరు కలిసి వేశారు. లేని తప్పుకు నింద వేసి ఇక తనని వెలివేశారు. ఇదే కదా మీరందరూ కట్టకట్టుకొని చేశారు అని చెప్పేసి సంజన కోపంగా అంటూ ఉంటుంది. సీతమ్మకు కష్టాలు ఉంటాయో లేవో నాకు తెలియదు, కానీ అంత కష్టపెట్టారు వదినను, ఇంకా తనని బలి కానివ్వకండి అని చెప్పేసి సంజన అంటుంది. ఇప్పుడు చెప్పు అరవింద, మిత్ర చేసింది తప్పంటావా ఒప్పంటావా అని చెప్పేసి జయదేవ్ అరవిందను అడుగుతూ ఉంటాడు. పరువు మర్యాద కాపాడే కోడలు కావాలా, ఇక కోడల్లాగా అందంగా కనబడే కోడలు నీకు తీసుకొచ్చుకుంటావా అరవింద అని చెప్పేసి జయదేవ్ అడుగుతూ ఉంటాడు. తను ఇంతగానం సిద్ధపడి ఇన్ని త్యాగాలు చేసింది, ఇన్ని త్యాగాలు చేసిన దాన్ని అర్థం చేసుకోపోతే మనమే తప్పుల పడ్డ అని చెప్పేసి జయదేవ్ అంటూ ఉంటాడు. లక్ష్మి సారీ అని చెప్పేసి నన్ను క్షమించవా అని చెప్పేసి మిత్ర అంటుండగా, అయ్యో మిత్రగారు అలా అనకండి. లేదు లక్ష్మి, నిన్ను అర్థం చేసుకోపోవడం నేను చేసిన పెద్ద పొరపాటు, ఇప్పుడు అర్థం చేసుకున్నాను కాబట్టి నన్ను క్షమించు అని చెప్పేసి మిత్ర క్షమాపణ అడుగుతూ ఉంటాడు లక్ష్మిని. ఇక మనీషా షాకే చూస్తూ ఉంటుంది. మెడలో తాళి కట్టనుంచాలి, నీకు ఏ కష్టం వచ్చినా నేను ముందు నిలబడాలి. ఇంత పెద్ద తప్పు చేశాను, ఇన్ని తప్పులు చేశాను, నీ వెంట నేను ఉండకుండా నీ నీడగా ఎన్ని పెద్ద తప్పులు చేశాను కాబట్టి నన్ను క్షమిస్తావా చెప్పు లక్ష్మి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మిత్ర. ఇక మౌనంగా చూస్తూ ఉంటుంది లక్ష్మి. అంటేనే క్షమాగుణానికి ప్రతీకర, నా మౌనమే చెప్తుందిరా నిన్ను క్షమించానని అని చెప్పేసి జయదేవ్ అంటుండగా, ఇక మరోవైపేమో మనీష కాస్త ఎన్ని రోజులు నిన్ను ప్రేమించాను, ఇక ఇలా నన్ను మోసం చేస్తావా, తాళి కట్టి నన్ను మోసం చేస్తావా లక్ష్మి మేడం, ఇక ఇంత అన్యాయం చేస్తావా, ఇక నువ్వు మోసం చేసి కాకుండా నీతో పాటుగా నీ కుటుంబం కాస్త నాకు పెద్ద ద్రోహం చేసింది, ఇదంతటికి కారణం ఈ లక్ష్మి, ఈ లక్ష్మిని నిన్ను చంపేస్తా అని చెప్పేసి ఇక లక్ష్మి మీదికి మనీష చంపడానికి వెళ్తూ ఉండగా, మామ్ అసలు నీకు బుద్ధి రాలేదని ఇంకా పెళ్ళైన వాణ్ణి కొంగు కట్టుకోవాలని నువ్వు ఎలా ఆలోచించావే, అందరు కలిసి నిన్ను మోసం చేసి ఇలా నిన్ను రోడ్డు పాలు చేశారే అని చెప్పేసి ఇక మనీష మామ్ మనీషను అలా లాక్కెళ్తూ ఉంటుంది. రా అని చెప్పేసి మనీషను తీసుకెళ్తుండగా వదులు మామ్ వదులు అని చెప్పేసి మనీష అంటూ ఉంటుంది. దేవయాని కూడా మనీషతో వెళ్ళిన తర్వాత, అన్నయ్య నువ్వు వదిన ఎలా ఉండాలనుకున్నామో అలాగే జరిగింది, చాలా సంతోషంగా ఉందని అని చెప్పేసి వివేక్ అంటాడు. ఎంత ప్రేమ ఉన్న వదినను ఎప్పుడు వదులుకోక అన్నయ్య అని చెప్పేసి వివేక్ అంటుండగా, ఇదిరా ఇదిరా ప్రేమకు దక్కిన ఇక ఫలితం అని చెప్పేసి జయదేవ్ అంటాడు. సరే కావలసిన తతంగం మొత్తం జరిపించాలి, ఇక పదండి అని చెప్పేసి ఇక వాళ్ళ చేతుల మీద తతంగం మొత్తం జరిపిస్తూ ఉంటారు. ఇక ఒకరికొకరు ప్రేమతో అక్షంతలు అలా వాళ్ళ చిలిపి మాటలతో అందరూ హ్యాపీగా ఒకరికొకరు ప్రేమను పంచుకుంటూ చూస్తూ ఉంటారు. మిత్ర, ఇక నుంచి మీ మధ్యకొచ్చిన కలతలు కన్నీళ్ళు చాలు, ఇక ఎప్పటికీ మీ లైఫ్ లాంగ్ సంతోషాలు మాత్రమే కనబడాలి. అందుకే ఇక్కడ నుంచి నేరుగా మిమ్మల్ని హనీమూన్కి పంపిస్తున్నాను అని చెప్పేసి జయదేవ్ మిత్రతో చెప్తూ ఉంటాడు. Thank you so much dad అని చెప్పేసి మిత్ర జయదేవ్కు thanks చెప్పిన తర్వాత అరవింద ఇక ఒంటరిగా నిలబడి మిత్రను లక్ష్మిని చూస్తూ ఉండగా, నీ కోపానికి కారణం వెనకాల నాకు తెలుసు, ఎన్నాళ్ళు మనిషిని పెళ్లి చేసుకుంటానని చెప్పి చేసుకోలేదని, ఇక ఎవరి వల్ల అయితే గండాలు వస్తున్నాయో తనని పెళ్లి చేసుకున్నానని. చూడు మామ్, లక్ష్మి వల్ల నాకు గండాలు వస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ కానీ లక్ష్మితో ప్రేమ మాత్రం నాకు బాగా తెలుసు, తనతో అనుబంధం అంత దగ్గర పడ్డాం. అలాగే మనిషిని కూడా ప్రేమించానో లేదో నాకు తెలియదు, కానీ తను పదిసార్లు ప్రేమలో ఉన్నావు ప్రేమలో అంటే నేను కూడా ప్రేమలో ఉన్నానే అనుకున్నాను. ప్రేమంటే ఏంటో లక్ష్మితో జీవించిన ఏడాది క్రితమే ఆ ప్రేమ విలువ నాకు తెలిసింది. లక్ష్మితోనే జీవితాన్ని నిర్ణయించుకున్నాను, నా నిర్ణయం సరైందని నువ్వు ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటావు మామ అని చెప్పేసి అరవింద్తో మిత్ర అంటూ ఉంటాడు. కొన్ని హఠాత్తు పరిణామాలను నిర్ణయించుకోవడం కొంతమందికి కష్టమే, అదే మెల్లమెల్లగా తెలుసుకుంటాలే మిత్ర అని చెప్పేసి జయదేవ్ అంటాడు. నాలుగు రోజులలో తెలుసుకుంటుంది. సరే మీకు హనీమూన్ టైం అవుతుంది, బయలుదేరండి అని చెప్పేసి అంటూ ఉండగా అక్కడి నుంచి లక్ష్మీ మిత్ర వెళ్ళిపోతారు. ఇక అరవింద కాస్త కాస్త టెన్షన్తో ఉండగా అదే సమయానికి ఒక అతను వచ్చి, ఏంటి మేడం మేము ఫోన్ కాల్ మాట్లాడొచ్చేసరికి పెళ్లి కొడుకు మారిపోయినట్టున్నారే, ఇక హనీమూన్ కూడా ప్లాన్ చేసినట్టున్నారని చెప్పేసి అంటుండగా స్వామీజీ కూడా వచ్చారు కదా అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి వివేక్ వచ్చి స్వామీజీ కూడా వచ్చాడు అని చెప్పేసి అంటుండగా, ఏంటి స్వామీజీ వచ్చారా, వస్తే నన్ను కలవాలి కదా అని చెప్పేసి అంటుండగా అప్పుడు జయదేవ్ కూడా అవును స్వామీజీ కూడా వచ్చినట్టుగా అనిపించింది అని చెప్పేసి జయదేవ్ అంటారు. సరే నన్ను కలవకుండా స్వామీజీ ఎలా వెళ్తాడు అని చెప్పేసి అంటుండగా ఇక్కడ చుట్టుపక్కల ఉంటారు, ఒకసారి చూడండి అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి దేవయాని కిడ్నాప్ చేయించి ఒక రూములో స్వామీజీని కట్టిపడేస్తుంది. వివేక్ వచ్చి పెద్దమ్మ అని చెప్పేసి అంటుండగా లోపలికి వెళ్ళిన ఒక్కసారిగా స్వామీజీని చూసి ఇక అరవింద షాక్ అయిపోతుంది. ఏంటి స్వామీజీ నిన్ను ఇక్కడ బంధించింది ఎవరు, అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నన్ను కలవకుండా ఎలా ఉన్నావు అని చెప్పేసి అంటుండగా ఇక నిన్ను కలవడానికే వస్తున్నాను, అంతేకాకుండా చాలా దుష్ట శక్తులు చుట్టుముట్టాయి, మిత్రను లక్ష్మిని వేరు చేశాయి, గండాలన్నీ మీరే మిత్రకు వచ్చేలా చేశారు, లక్ష్మిని దూరం చేసి అని చెప్పేసి స్వామీజీ మాటలు విన్న దేవయాని షాక్ అయిపోతుంది. ఏంటి స్వామీజీ మీరేమంటున్నారు? చాలా దుష్ట శక్తులు చుట్టుముట్టాయి, లక్ష్మిని మిత్రను విడదీసే ప్రయత్నం చేశాయి, ఎవరు స్వామీజీ అని చెప్పేసి అరవింద్ అడుగుతుండగా అది అది అని చెప్పేసి మనీషా పేరు చెప్పబోతుండగా స్పృహలోకి వెళ్తాడు వివేక్. ఆంబులెన్స్ మాట్లాడు, ఇక హాస్పిటల్లో జాయిన్ చేయాలి స్వామీజీని అని చెప్పేసి అంటుండగా సరే పెద్దమ్మ అని చెప్పేసి అంటుండగా మరోవైపేమో మనీష మాత్రం కార్ డ్రైవింగ్ చాలా స్పీడ్న పోనిస్తూ ఉంటుంది. ఇక దేవయాని కాస్త కంగారు పడుతూ జాగ్రత్త, అసలు ఇంత స్పీడ్గా డ్రైవింగ్ ఎంజాయ్ చేస్తున్న మనీష అని చెప్పేసి అంటుండగా జరిగిందంతా గుర్తు చేసుకొని మనీష ఇక చాలా స్పీడ్గా పోనిస్తూ ఉంటుంది కార్ను. ఇక మరోవైపేమో అసలు మనమే చచ్చేలా ఉన్నామే, కాస్త మెల్లగా డ్రైవింగ్ చేయవే అని చెప్పేసి అంటూ ఉండగా ఇక తన ఆవేశాన్ని ఒక్కసారిగా డ్రైవింగ్లో చూపెడుతూ ఉంటుంది. అలా మనీష చాలా స్పీడ్గా తోలుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఎదురుగా ఇక ఒక బైక్ వస్తుంది. మరి ఏం జరిగింది అనేది అప్కమింగ్లో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మిస్ కాకుండా రెగ్యులర్గా మీకు సీరియల్ కావాలనుకుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe మన ఛానల్.